ఎంత రంగుల పిండం
ఇది
ఎంత లేచిన పురుషుడమ్మ.
ఏంద్రో ఒకటి ఊపు. నేను ఏది ఊపుతా నువ్వు కదా ఊపు. ఊపు.
దాసి, ఓ దాసి,
బాబా బాబా ఇటు దగ్గర జరు నాన్న. నిన్ను ఏమన్నా, నిన్ను ఏమన్నా ఇట్లా పట్టుకో. ఏందవ్వా
గట్టు చూడు.
అటు చూడు ఇటు చూడకు. మనిషి కాదా
ఓ దాసి, నా కడుపులో లోపల
బాబా? లోపల
చీపిరి పుల్లలు గుచ్చినట్టు అనిపిస్తుంది.
బాబా అగడబడ్డ పోషమ్మ మొగంది మింగిందన్నట్టుగా అప్పుడు స్టేజ్ ఉడుము అంటే చీపిరి కళ్ళబడతలేదు, మండపంలో ఉన్న చీపిరి కళ్ళబడతలేదు అని తిరిగిర్రు. ఇంకా చీపిరి ఎందుకు మింగిన కక్కు
గట్ల కాదే దాసి, నా కడుపులో లోపల
ఎట్లా నువ్వు లోపల
కోళ్ళు గెలిమినట్టు అనిపిస్తుంది దాసి.
బాబా నీ కోలిత్రం ఉన్నట్టుంది. ఒక జంగవిల్లిని కొరికి తోలితే కొరుకుతుంది, పండుతుంది.
దాసి, నా కడుపులో లోపల
లోపల
చేపలు జిమ్మెలు మెసినట్టు అనిపిస్తుంది దాసి.
బాబా ఇది వారికి తెలుగులో వాడకట్టున్నట్టుంది. కొద్దిగా అప్పుడే బుడ్డ వరకడ వాసన వచ్చింది. కొద్దిగా అంత 2-3 ఇల్లు ఉన్నట్టున్నాయి. తెలుగులకు జిమ్మ చిట్టుకు అంటే పానం లొట్టుకు అంటది. నువ్వు ఇట్లా చేపల జ్యోతి ఇస్తివా వాళ్ళకు మనసులో పట్టది. తోకలు తీసుకొచ్చి నీ తుమ్ముకాడ పెడతారు బంచేను.
రమదేవో ఎలక మహారాజా,
దేవుని మొక్కుదా
రమదేవో ఎలక మహారాజా.
చింటూ అవ్వకు కట్టగాలమైంది. మొక్కాల దేవునికి. నేను అన్నట్టు నువ్వు అనాలే. యమలాడ రాజన్న, యమలాడ రాజన్న గట్టిగాను. యమలాడ రాజన్న
అలా అవ్వకైతే కట్ట వచ్చి ఏడుంది
అందరినీ బాంచండ్రా. కోరెల్లి మల్లన్న,
రాజు.
కోరెల్లి మల్లన్న తట్ట తట్ట కాదురా.
గట్టిగా.
కోరెల్లి మల్లన్న, పెద్దపురం మల్లన్న, ఓదెల మల్లన్న, ముంచికాల మల్లన్న, తిరుపతి వెంకన్న, మా దొరసానికి ఆగుర్రి మీరు. మా దొరసానికి అందరినీ బాంచండ్రా. కొడుకన్న బిడ్డన్న ఉడితే వచ్చే సోమవారం నాడు, వచ్చే సోమవారం నాడు అంట్రా.
వచ్చే సోమవారం నాడు మా డాడీని ఎవనాడు తోలుకపోయి గుండంలో ముంచి మా డాడీకి దారుణ కట్టిత బాంచాను. మా డాడీకి దారుణ కట్టిత బాంచాను. మీ డాడీ కట్టి ఇక. అయ్యో రాముల నేనేము చేతు దేవుడా నేనన్ను వారా, రాముల నేనేము చేతు.
ఆనందం ఆనందం ఆనందమాయే
అయ్యో రామ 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 రామ, అయ్యో రామ రామ, అయ్యో రామ రామ. ఏ బల ఉంటాడు గడియల బాల, ఏ బల ఉంటాడు
ఆకల కరిగిలే చెల్లె.
లేవు నాన్న, లేవు. అట్లా పట్టుకో నువ్వు, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నాని, నీ పేరు ఏం పేరు బంగారం? సాత్వికు, నువ్వు రమ్మన్న కర్మానికి నువ్వే మంత్రతను స్నానం చేసినావా? ఏం చేసినావు? ఏం చేసినావు? గట్టిగా నీ బాంచను. ఏం చేసినావు? గుంజి. మరి కొడుకా బిడ్డనా? ఏం చూసి చెప్పినావు? ఏం చూసి చెప్పినావు? అలలలలలా.